రోహిణి నిజస్వరూపం బయటపెట్టిన శృతి మీనాని మెచ్చుకున్న ప్రభావతి షాక్లో మనోజ్ ఆనందంలో బాలు సత్యం రవి. ఇంతకు ఏం జరిగింది అసలు? రో రోహిణి నిజస్వరూపాన్ని శృతి బయట పెట్టడమేంటి? మరి మీనాని ప్రభావతి మెచ్చుకోవడమేంటి? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా ఆ గొడవలు ఈ గొడవల మధ్య మొత్తానికైతే రవి శృతులకైతే పెళ్లి జరిగిపోతుంది. బాలు ఏదో పిల్లి శకునమైందని వెనక్కి వచ్చేలోపే ఆ కాస్త పెళ్లి జరిగిపోయేసరికి ఇంకా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో మీనా ఉండడంతో సత్యానికి బాలు ఫోన్ పనిచేయకపోయినా సత్యానికి ఫోన్ చేసి మీనా అయితే చెప్తుంది. చెప్పేసరికి సత్యం అయితే గుడి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఇంకా సత్యం అక్కడ చెప్పేసరికి, లేదు నాన్న నాకు శృతి అంటే చాలా ఇష్టం, లేదంటే మేము చచ్చిపోవడమే మార్గం అనగానే ఇంకా చేసేదేముంది, సర్లే ఎలాగా ఇంతవరకు వచ్చింది కదా, సరే మీ ఇష్ట ప్రకారమే కానివ్వండి అని చెప్పి ఇంకా సత్యం అయితే చెప్తాడు. సత్యం చెప్పి ఇంకా ఇంటికి పెళ్లి చేసి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత బాలు వచ్చేసరికి నేనే పెళ్లి చేశానురా అంటూ సత్యం చెప్పేసరికి నువ్వెలా పెళ్లి చేస్తావు నాన్న అని చెప్పాను, కానీ ఏం చేయమంటావురా, వాడు ఇష్టపడుతున్నాను అన్నాడు, తను లేకపోతే ఉండలేను అన్నాడు. మన గురించి ఆలోచించి వాడి జీవితాన్ని ఎందుకు నాశనం చేయాలి? అక్కడ అమ్మాయి కానీ ఇక్కడ వీడు కానీ ఏదైనా చేసుకుంటే పరిస్థితి ఏంటి? ఆ పాపం మనకే కదా చుట్టుకుంటుంది. అందుకోసమని ఇంకా నా పరువు గురించి ఆలోచించలేదు. సురేంద్ర వస్తే ఆ తర్వాత విషయం తర్వాత చూసుకుందాము, ఏదైతే అదే అయ్యింది అని చెప్పి ఇంకా సత్యమైతే చేసేసాను అన్న విషయం చెప్పడంతో మీనాకైతే ప్రమాదం తప్పుతుంది. లేదంటే అదేదో మీనాయే చేసినట్టుగా మీనానే బ్లేమ్ చేసేసరికి ఇంకా అలాగా ఆల్రెడీ ప్రభావతి తెలిసిందే కదా, ప్రభావతి కూడా ఇంకా అయ్యే మాటలు అంటుందని ఇంకా భయం వేసి సత్యం అయితే మీనా మీదకి రాకుండా సత్యమే అడ్డుకుంటాడు. సరే నాన్న నీ ఇష్టం, నీకు ఇష్టమై చేసావు కదా, ఇంకా నేనేం చేస్తాను, నేనేం మాట్లాడలే అని చెప్పి బాలు అనేసరికి అంతా సంతోషంగానే ఉంటుంది. ఇంకా ఎప్పుడైతే తను ఇంట్లో అడుగు పెడుతుందో మీనా వల్లే వాళ్ళ పెళ్ళి జరిగింది కాబట్టి మీనాను చాలా హ్యాపీగా చూసుకుంటుంది శృతి అయితే. మీనా శృతి ఒకటి అంటే ఇద్దరు కూడా బాగా కలిసిపోవడం, బాగా మాట్లాడుకోవడం జరుగుతూ ఉంటుంది. జరుగుతూ ఉండేసరికి రోహిణి మాత్రం అది చూసి తట్టుకోలేకపోతుంది. ఎందుకంటే ఉన్న ప్రభావతి కాస్త రోహిణి తరపునే మాట్లాడుతుంది, కానీ మీనా తరపున ఎవరో మాట్లాడే వాళ్ళు ఉండేవారు కాదు. కానీ ఇప్పుడు ఉండేసరికి రోహిణి అయితే ఏదో రకంగా వీళ్ళిద్దరినీ విడగొట్టాలని ప్రభావతికి లేనిపోనివన్నీ చెప్తూ ఉంటుంది. అదంతా కూడా ఒకరోజైతే శృతి ఆలకిస్తుంది. ఏంటి అక్క మీద కావాలనే సో రోహిణి అక్క అత్తయ్య గారికి చెప్తున్నారు. అలా చెప్పడం వల్లే కదా అత్తయ్య గారు చీటికి మాటకి అక్కని తిడుతున్నారు. అసలు అక్కని తిట్టవలసిన అవసరం ఏముంది? అక్క ఏం తప్పు చేస్తుంది? ఇంట్లో వాళ్ళందరికీ కూడా అక్కే వండి పెడుతుంది. తన కొంట్లో బాగున్నా బాగోపోయినా ఎవరు కూడా పట్టించుకునే వాళ్ళే ఉండరు. కానీ అక్క మాత్రం అందరి గురించి ఆలోచించే కదా అక్క అందరికీ వండి పెడుతుంది. అలాంటి అక్కని తి తిట్టిస్తుందా? అసలు ఈ రోహిణి ఏంటో తెలుసుకోవాలి. రోహిణి చెప్పేయన్నీ నిజం కాదేమో అని అనిపిస్తూనే తన నోటి వెంటే తను ఏంటో ఏ తన గత అంటే తన పుట్టింటి వాళ్ళు ఏంటో అంటే తన ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి కూడా మీనా వాళ్ళు పుట్టింటి వాళ్ళు రావడం సుమతి అందరూ కూడా తెలుసు కాబట్టి మీనా వాళ్ళ గురించి అంతా తెలుసు. కానీ రోహిణి వాళ్ళ గురించి ఏమీ తెలియకపోవడంతో ఎంక్వైరీ చేయాలి. సరే అక్కతో మంచిగా ఉంటూనే అక్క గురించి తెలుసుకుని అత్తయ్య గారికి చెప్తే అప్పుడు మీనా అక్కకు ఈ తిట్లు తప్పుతాయి కదా అని చెప్పి అనుకుని ఇంకా రోహిణితో చాలా క్లోజ్గా ఉంటుంది. ఏంటక్క విశేషాలు, మీ అమ్మ వాళ్ళు ఏం చేస్తుంటారు అని చెప్పాను. కానీ నీకు తెలీదా, మా అమ్మ లేదు, మా నాన్న మాత్రమే మలేషియాలో ఉన్నాడు అని చెప్పాను. కానీ అవునమ్మ శృతి, వాళ్ళ నాన్న మలేషియాలో కోట్ల బిజినెస్ చేస్తున్నాడు, అందుకే తీరు తీరు కూడా ఉండదు, పెళ్ళికి కూడా వాళ్ళెవరూ రాలేదు, నేనే దగ్గరుండి నా కూతురికి పెళ్లి చేసినట్టుగా పెళ్లి చేశాను అనగానే, అంటే కూతురికి కొడుకునిచ్చి పెళ్లి చేశారా అని చెప్పనేసరికి, కాదు కాదు అంటే కూతుర్లా చూసుకుంటున్నాను అంటున్నానమ్మా అని చెప్పనేసరికి, అవునా అత్తయ్య గారు, అదేంటి పెళ్ళైనప్పటి నుంచి మలేషియా నుంచి రాకపోవడం ఏంటి, నా ఫ్రెండ్ అక్కడి నుంచి చాలాసార్లు వస్తుంది అనగానే, నీ ఫ్రెండు అక్కడ చదువుకుంటుందో లేక ఏదైనానేమో, కానీ రోహిణి వాళ్ళ నాన్నకు అస్సలు ఖాళీ ఉండదమ్మా, చాలా బిజీ పర్సన్, నేను కూడా ఇప్పుడుకొచ్చి మాట్లాడలేదంటే నువ్వు నమ్మవు అని చెప్పనేసరికి, నమ్మలేదా నమ్మకపోవడం తర్వాత మీరెందుకు ఇప్పటి వరకు మాట్లాడలేదు అత్తయ్య అని చెప్పనేసరికి, ఎందుకో నాకు కుదరలేదమ్మా, రోహిణి వీలు చూసుకుని ఒకసారి మీ నాన్నగారికి ఫోన్ చెయ్యి, ఎలాగా ముగ్గురు కోడళ్ళు వచ్చేసారు కాబట్టి ఒక్కసారి ఫోన్ చేస్తే అందరూ మాట్లాడదాము, లేదంటే మనం అందరం కలిసి అక్కడికి వెళ్దాం, లేదా మీ నాన్నగారిని ఇక్కడికి రమ్మని చెప్దాం అని చెప్పనేసరికి, సరే అత్తయ్య నేను మాట్లాడతాను అని చెప్పి అంటుంది. అన్న తర్వాత చాటుగా వెళ్ళి ఇంకా ఫోన్ చేస్తుంది విద్యకైతే. ఎందుకంటే విద్యతో ఏదైనా తన బాధ అయినా సంతోషమైనా విద్యతోనే కదా షేర్ చేసుకుంటుంది. విద్యకి ఫోన్ చేసి చెప్తుంది, ఏంటే అక్కడ విశేషాలేంటి, శృతి ఏమైనా అంటుందా ఏంటనగాని ఏమంటడమో ఏంటో, మీనాతో క్లోజ్గా ఉంటుంది కదా అని వాళ్ళిద్దరినీ విడదీసే ప్రయత్నం చేశాను, నాతో క్లోజ్గా ఉండేసరికి మా నాన్న గురించి అడుగుతుంది, పైగా మలేషియాలో నా మీ నాన్నగారు ఉంటే ఇప్పటి వరకు ఇండియా రాకపోవడం ఏంటి, ఇక్కడ ఎవరిని పట్టించుకోకపోవడం ఏంటి అంటూ అత్తయ్య గారిలో అనుమానం లేవనెత్తింది. అత్తయ్య గారు కాస్త ఒకసారి వీలు చూసుకుని మీ నాన్నకి ఫోన్ చెయ్యి అంటున్నారు. లేని నాన్నకు ఫోన్ ఎక్కడి నుంచి చెయ్యాలి, నాకు అసలు ఏమీ అర్థం కావట్లేదు అని చెప్పాను. కానీ ఒక్కసారిగా శృతి షాక్ అవుతుంది. లేని నాన్న అంటే మలేషియాలో తనకు తండ్రే లేడా? మరి తండ్రి లేకుండా తండ్రి ఉన్నాడని ఎలా చెప్తుంది? అసలు ఇదంతా ఏంటో అర్థం కావట్లేదు అని చెప్పి ఇంకా శృతి అయితే రోహిణిని అబ్జర్వ్ చేయడం మొదలు పెడుతూ ఉంటుంది. ఇంకా తను ఎక్కడికి వెళ్తున్నా కానీ ఎలాగా తను డబ్బింగ్ చెప్పడానికి వెళ్తుంది కదా శృతి, ఆ వంకతో రోహిణిని ఫాలో అయ్యి ఒకసారి పార్లర్ దగ్గరికి వెళ్ళేసరికి ఆల్రెడీ మీనా ఒకసారి చెప్తుంది, అత్తయ్య గారి పేరు మీద రోహిణి పార్లర్ పెట్టింది, ఆ పార్లరే తను చూసుకుంటుంది అని. ఇంకా గుర్తొచ్చి అదేంటి అత్తయ్య గారి పేరు మీద పార్లర్ పెట్టింది అని చెప్పింది అక్క. మరి ఇక్కడ చూస్తే క్వీన్స్ బ్యూటీ పార్లర్ అని ఉంది, అంటే అత్తయ్య గారి పేరు కాకుండా క్వీన్స్ అని పెట్టిందా, అసలు ఏంటిది అని చెప్పి అనుకుంటూ ఉండగానే రోహిణి కాస్త బయటికి వెళ్ళిపోతుంది. సరే రోహిణి అక్క బయటికి వెళ్ళింది కదా, మనమే డైరెక్ట్గా వెళ్ళి తెలుసుకుందామని చెప్పి ఇక్కడ రోహిణి గారు లేరండి మేడం లేరా అంటూ మాట్లాడుతుంది. మీరెవరు అని చెప్పాను కానీ తనకి డైలీ కస్టమర్ని, తను మా ఇంటికి వచ్చి చేసేవారు, కనిపించట్లేదు ఈ మధ్య రావట్లేదు అనగానే తను ఇంతకు ముందు ఓనర్ కాబట్టి ఎక్కడికైనా వచ్చి వెళ్ళడానికి అవకాశం ఉండేదేమో, ఇప్పుడు తను ఓనర్ కాదు కదా, ఈ పార్లర్లో వర్కర్ కదా అని చెప్పాను. కానీ అదేంటి పార్లర్లో తనదే అయినప్పుడు తన వర్కర్గా ఎందుకు మారాల్సి వచ్చింది అని చెప్పాను. కానీ ఎవరండి తనది పార్లర్ అని చెప్పారు, తన పార్లర్ ఎప్పుడో అమ్మేశారు, అందుకే కదా బోర్డు మీద పేరు కూడా మార్చేశాము, ఇంతకుముందు ప్రభావతి పార్లర్ ఏదో అని ఉండేది, ఇప్పుడు మారిపోయింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా రోహిణికి అస సారీ శృతికి అసలు విషయం అర్థమవుతుంది. అంటే పార్లర్ అమ్మేసిందనమాట. కానీ ఆ విషయం ఇంట్లో వాళ్ళెవ్వరికీ తెలియదనమాట. ఓకే ఇంకేం తెలుస్తాయో ఈవిడ గారి గురించి. ఎదటోళ్ళ మీద బురద చల్లాలని చూస్తే ఆ బురద మన మీదే పడుతుందన్న తెలియని అజ్ఞా అజ్ఞానరాలయ్యి ఉంటుంది అని చెప్పి ఇంకా డబ్బింగ్ దగ్గరికి వెళ్ళిపోతుంది. డబ్బింగ్ దగ్గరికి వెళ్ళిపోయి చాలా స్టెయిన్ అయిపోవడంతో వెంటనే రవికి ఫోన్ చేస్తుంది. ఏంటి రవి ఎక్కడున్నావు అనగానే నేను ఎక్కడుంటాను, రెస్టారెంట్లో ఉన్నాను అనగానే ఏ ఏమైనా కావాలా, ఏమైనా తీసుకురానా అనగానే ఏమీ వద్దు కానీ కొంచెం పర్మిషన్ తీసుకుని వస్తే నువ్వు నేను బయటకు అలా లంచ్కి వెళ్దామని చెప్పనేసరికి ఇప్పుడా ఎందుకు వదిన ఇంటికాడ చేస్తుంది కదా అనగానే లేదు మనిద్దరం సరదాగా బయటికి వెళ్దామని చెప్పనేసరికి సరేనని ఇంకా లంచ్కి వెళ్తారు. లంచ్కి వెళ్ళేసరికి ఇంకా ముందు రోజు రాత్రే చాలా గొడవ అవుతుంది. ఎందుకంటే మనోజ్ జాబ్ పోయిందన్న విషయం తెలియడంతో ఇంకా ప ప్రభావతి కాస్త వాళ్ళ నాన్నతో బిజినెస్ పెట్టించమని అడగడం అదంతా కూడా రోహిణి విని రోహిణిని అడిగేసరికి రోహిణి బాధపడుతూ మా నాన్నని ఎలా అడగమంటారు, మా నాన్నతో నేను మాట్లాడడం లేదు అని చెప్పి అనుకుంటూనే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంక వెళ్ళిపోయిన తర్వాత మీనా అయితే ఏ భోజనానికి రారా, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను అనగానే అవునా సరే అక్క నువ్వు ఎక్కడున్నావు ఇప్పుడు అని చెప్పనేసరికి ఇప్పుడే బయలుదేరుతున్నాను, మీకు వంట చేసి అక్కడ పెట్టాను వెళ్ళి భోజనం చేసేయండి అని చెప్పాను. కానీ సర్లే అక్క మేము ఒక చోటు ఉన్నాము అక్కడికి వచ్చేసాయి అని చెప్పనేసరికి ఎక్కడికి వెళ్ళారు శృతి అని చెప్పాను. కానీ రాక్క నీకే తెలుస్తుంది అని చెప్పనేసరికి ఇంకా అక్కడ కాస్త శృతి రా బాలు మీనా వెళ్తుంది. మీనా వెళ్ళేసరికి ఏంటి ఇక్కడ ఉన్నారు అనగానే ఏదో అలా సరదాగా డిన్నర్ చే లంచ్ చేద్దామని వచ్చామనగానే మీరిద్దరూ సరదాగా వచ్చినప్పుడు నన్నెందుకు పిలవడం, నేను ఆల్రెడీ చేశాను కదా అనగానే పర్వాలేదక్క మా పెళ్ళి జరగడానికే కారణం మీరు, అలాంటిది మీరు ఉంటే మాకు అడ్డా ఏంటి, మీలాంటి మంచి మనిషి మా మధ్యలో ఉన్నా మాకు ఎలాంటి ఇబ్బంది కలగదు అని చెప్పి ముగ్గురు మాట్లాడుకుంటూ ఉండగానే ఇంకా అప్పుడే శృతి ఇటు విద్య ఇద్దరు సారీ రోహిణి విద్య ఇద్దరు కూడా వస్తారు. అదేంటి రోహిణి ఇక్కడికి వచ్చింది అనగానే అవునా సరే అక్క నువ్వు సైలెంట్గా ఉండు, రోహిణి అక్కతో ఏం మాట్లాడకనగానే ఏ ఎందుకు మాట్లాడకూడదు అని చెప్పనేసరికి చెప్తాను లేక సైలెంట్గా ఉండు, వాళ్ళిద్దరూ కలిసారంటే ఏదో ఒక విషయం ఖచ్చితంగా మాట్లాడుకుంటారు, రాత్రి జరిగిన గొడవ గురించి ఏదైనా మాట్లాడుకుంటారేమో అని చెప్పి సైలెంట్గానే ఇంకా వాళ్ళు టేబుల్ వీళ్ళ ముందే కూర్చుంటారు. వీళ్ళు కొంచెం బుర్రల కింద దించుకోవడంతో వీళ్ళ టేబుల్ వాళ్ళ టేబుల్ పక్క పక్కనే వస్తుంది, కానీ మధ్యలో చిన్న సెపరేషన్ ఉండడంతో ఇంకా వాళ్ళకి కనిపించరు, కనిపించుకో కనిపించరు కానీ వాళ్ళ మాటలు వినిపిస్తాయి. సరే నేను వెళ్ళొస్తాను నాకు టైం అవుతుంది అని చెప్పి రవి కాస్త వెళ్ళిపోతాడు. సరే వాళ్ళకి కనిపించకుండా వెళ్ళు రవి ప్లీజ్ అనగానే సరే సరే అని ఇంకా రవి అయితే బుర్ర దించుకుని వెళ్ళిపోతాడు క్యాప్ పెట్టుకుని. వాళ్ళైతే చూసుకోరు, చూసుకోకుండానే చూసుకోకుండానే వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటారు. ఏంటే రాత్రి గొడవైందన్నావు? అవునే మనోజ్ జాబ్ పోయింది కదా, అత్తయ్య ఏమో మా నాన్నతో చెప్పి బిజినెస్ పెట్టించమంటున్నారు, లేని నాన్నని ఎక్కడి నుంచి తీసుకురావాలి అని చెప్పనేసరికి ఏంటే లేని నాన్న అని చెప్పి ఇప్పుడు చెప్పేస్తావా ఏంటి అనగానే చెప్పనే కానీ నాకు అర్థం కావట్లేదు అనగానే సరే అని ఇంకా వీళ్ళిద్దరూ మాట్లాడుకోవడం కాస్త సైడ్గా వీడియో ఆన్ చేసి సైడ్గా చేత్తో పట్టుకుని వాళ్ళిద్దరూ పడేటట్టుగా పక్కకు పెట్టి వాళ్ళు మాత్రం వాళ్ళకి కనిపించకుండా ఫోన్ మాత్రం పెడుతుంది శృతి. ఎందుకు అని చెప్పి మీనా అడగగానే సైలెంట్గా ఉండక్క అని చెప్పి ఇంకా వీడియో అంతా రికార్డ్ అయిన తర్వాత సరే సరే పదక్క ఇంటికి వెళ్దాం అనగానే ఎందుకు నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను అనగానే తర్వాత విషయం ముందు ఇంటికి పద అని ఇంటికి వెళ్ళడంతో అత్తయ్య గారు అత్తయ్య గారు అంటూ పిలిచేసరికి యామ్మ శృతి అని చెప్పనేసరికి ఒక్కసారి ఈ వీడియో చూడండి అత్తయ్య గారు మీకే అర్థమవుతుంది అని చెప్పాను కానీ వీడియో అయితే చూపిస్తుంది. వీడియో చూపించడంతో ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది.
ఏంటమ్మా ఇది అని చెప్పాను కానీ, అవునత్తయ్య గారు మీరు చూసింది వీడియోలో నిజమే, వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం నిజమే. ఇదే కాదు మీకు ఇంకొక విషయం కూడా చెప్పనా, పార్లర్ అక్క అమ్మేసి చాలా రోజులైంది. అక్క కేవలం అందులో వర్కర్గానే పనిచేస్తుంది. వాళ్ళ నాన్న మలేషియాలో ఉన్నదంతా కూడా అబద్ధమే అని చెప్పనేసరికి అప్పుడే రోహిణి వస్తుంది. ఏంటి రోహిణి ఏంటిదంతా అంటూ వీడియో చూపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి. అది అత్తయ్య అని చెప్పాను కానీ చెంప చెల్లు అనిపిస్తుంది. ఇన్ని అబద్ధాలు ఆడతావా, పార్లర్లు అమ్మేసి పార్లర్లో ఉంది అని చెప్పావు, పైగా మీ నాన్న మలేషియాలో ఉన్నాడని చెప్పావు, ఇవేనా ఇంకేమైనా అబద్ధాలు దాచిపెట్టి అబద్ధాలు చెప్పి నిజాలు దాచిపెట్టావా, మమ్మల్ని మోసం చేయాలని చూస్తున్నావా అని చెప్పనేసరికి లేదత్తయ్య లేదు, మా నాన్న మలేషియాలో ఉన్నదంతా కూడా అబద్ధమే అని చెప్పాను కానీ ఎందుకు ఈ అబద్ధం చెప్పావు అనగానే, పెళ్లి చేసుకోవడం కోసమే అబద్ధం చెప్పాను తప్ప మిమ్మల్ని మోసం చేయలేదు కదా అత్తయ్య, మీ డబ్బులు మీకే ఇచ్చేశాను కదా, మీ డబ్బులతో కొన్న పార్లర్లు మీ డబ్బులే మీకు ఇచ్చేశాను, ఇంకా ఇంకా ఎక్కువగానే ఇచ్చాను నేను అని చెప్పనేసరికి, అవును తను చెప్పింది నిజమే కదా, నువ్వే వెనక ముందు ఆలోచించుకోకుండా వెనక ముందు ఎంక్వైరీ చేయకుండా వాళ్ళిద్దరికీ పెళ్లి చేసింది నువ్వు. ఇప్పుడు ఆ అమ్మాయిది ఏం చేస్తుంది, ఆ అమ్మాయి పెళ్లి కోసం అబద్ధాలు చెప్పింది, దాందేముంది తప్పులేదు, నీదే తప్పు అని చెప్పి సత్యం అనేసరికి కరెక్ట్గా చెప్పావు నాన్న, నువ్వు సూపర్ పార్లలమ్మ, మొత్తానికైతే ఈ పనికి మాలినోడిని పెళ్లి చేసుకోవడానికి ఇన్ని అబద్ధాలు ఆడి మరీ ఇంట్లో అడుగు పెట్టావా, నీ కష్టాన్ని మా ప్రభావతమ్మ దోచుకుంటూ కూడా నిన్నే ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగిస్తుంది అని చెప్పి సత్య బాలు అంటాడు. మరి మీదట రోహిణి విషయంలో ప్రభావతి ఎలా ఉండబోతుంది? మీనా శృతి ఇదంతా చేశారు కాబట్టి వాళ్ళిద్దరినీ మెచ్చుకుని వాళ్ళిద్దరినీ కోడళ్ళగా ఎప్పటికైనా మీనాను అర్థం చేసుకుంటుందా ప్రభావతి? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.